నూజివీడు శాసనసభ్యులుగా మరి వాళ్ళని నామినేషన్ వేయటం జరిగింది. అదే సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ కూటమి తరఫున మా జిల్లా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఇవాళ నామినేషన్ వేయటం జరిగింది. మరి మేము నామినేషన్ ఇవాళ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టంగా మరి అదే రకంగా ఉన్నారు. అదే రకంగా మరి ఇవాళ షర్మిలారెడ్డి గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర రెడ్డి గారు ఉన్న పూర్వ వైభోగం వస్తుందనే దాంట్లో మేమందరం కూడా ఇవాళ ప్రజల్లో ఆనందాలు ఎన్ని చూసి కూడా మేము సంతోషిస్తున్నాం. మరి ఇవాళ నిజంగా జాతీయ పార్టీలు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ నాకు ఈ రోజున ఈ మ్యాండేట్గా ఇవాళ నామినేషన్ అయితే ఈ మూడు జాతీయ పార్టీలు కూడా ఇవాళ ప్రజల కోసం కష్టపడే పార్టీలు ఇవి. మరి ఈ రోజున ఉన్న మన ఆంధ్రప్రదేశ్ ఉన్న కష్టాల్లో ఇవాళ మళ్ళీ ఒక తాడిగా వచ్చి మరి ప్రజల్ని మళ్ళీ మనమే రక్షించాలనే దాంతో ఈ మూడు పార్టీలు కూడా ఒక కూటమిగా ఏర్పడి మరి ఇవాళ షర్మిలారెడ్డి గారు ఆధ్వర్యంలో అందరూ కూడా కష్టపడి అదే రకంగా షర్మిలారెడ్డి గారు కూడా ఈ రోజున ఈ పదవులు ఉన్నాయి ఏదో అనుభవిద్దామనే దాంట్లో రాలా, కానీ మా నాన్నగారి టైంలో ప్రజలందరూ కూడా శుభ్రంగా ఉన్నారు. మళ్ళీ అదే వైభోగం కాంగ్రెస్ పార్టీకి తెచ్చి ఇవాళ ప్రజలందరినీ కూడా ఆదుకోవాలనే దాంతో ఆమె మరి ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా కష్టపడి తిరుగుతున్నారు. అదే రకంగా ప్రజల్లో కూడా అదే రకంగా ఉంది. మరి ఈ రోజున ప్రజలనేది గుర్తించాలి. మరి ఈ రోజున చాలా కష్టాల్లో ఉన్నాం మనం. మరి ఈ రోజున మనకి ప్రత్యేక హోదా లేకుండా పోయింది. ప్రత్యేక హోదా ఉంటే మనకి, మన పిల్లలకి, పుట్టబోయే పిల్లలకు కూడా పరిశ్రమలు ఇవన్నీ కూడా వస్తాయి, అన్నిటిలో కూడా ఉద్యోగాలు కూడా వస్తాయి అనే దాంట్లో అదే రకంగా ఈ నూజివీడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను అనేది పరిపాలనగానే కాకోకుండా ఒక సేవకుడిగా నేను వాళ్ళలో కలిసిమెలిసిగా పనిచేస్తానని నేను అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుపై ఓటేయమని కోరుకుంటున్నాను.